అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఎవరైతే కొత్తగా ఇల్లు కట్టించుకుంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈరోజు మంచి tiles మంచి tiles మంచి టైల్ షాప్ మీ దగ్గర తెస్తున్నాను తక్కువ రేటుకే. అంటే మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూపించిన వాళ్ళకి మాత్రమే తక్కువ రేటుకే tiles అనేది ఇస్తారు. అది ఎక్కడ కాదండి, మన అనంతపురం ఎంజీ షోరూమ్ ఎదురుగ్గా, అంటే బళ్ళారి బైపాస్ ఎంజీ షోరూమ్ ఎదురుగ్గే కింగ్ టైల్ షోరూమ్ అంటే ఎవరైనా చెప్తారు మీకు. ఆ టైల్ షోరూంలో టోటల్ మీరు ఏది తీసుకున్నా కూడా టూ బై ఫోర్ కానివ్వండి, అలాగే ట్వెల్వ్ బై ఎయిటీన్ కానివ్వండి, వన్ బై వన్ కానివ్వండి, పదహారు పదహారు కానివ్వండి, అలాగే టూ బై ఫోర్ కానివ్వండి, ఏదైనా సరే టూ బై టూ కానివ్వండి, మీరు ఏ టైల్ తీసుకున్నా కూడా బాక్స్ మీద ఖచ్చితంగా ఇరవై రూపాయల నుండి సారీ పది రూపాయల నుండి ఇరవై రూపాయల వరకు డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఇస్తారు మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకే, అది గుర్తుపెట్టుకోండి. సో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూపించండి. ఇప్పుడు మొత్తం మోడల్స్ అన్ని చూపిస్తాను. బాత్రూమ్ వాల్ tiles, అలాగే elevation wall tiles, kitchen wall tiles, Pooja room wall tiles, దేవుని రూమ్, కిచెన్ రూమ్ మొత్తం అన్ని చూపిస్తాను. అలాగే two by four, two by two parking tiles, మొత్తం ఏ టు జెడ్ tiles చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి, ఎవరి ఛానల్లో రావు, గుర్తుపెట్టుకోండి. సో ఏదైనా ఆఫర్ ఉంటేనే మనం అనంతపూర్లో ఎవరి షాపు tiles వీడియో చేస్తాం, లేకుంటే చేయమన్నమాట. కాబట్టి ఆఫర్ ఎవరు చెప్తారో వాళ్ళ వీడియోస్ మాత్రమే మన ఛానల్లో వస్తుంటుంది, గుర్తుపెట్టుకోండి. సో వీళ్ళైతే నాకు ఆఫర్ చెప్పినారు కాబట్టి మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మాత్రం బెనిఫిట్ అనేది ఉండాలి. కాబట్టి తప్పకుండా వీళ్ళు చెప్పిన ఆఫర్ అనేది మీరు కూడా సద్వినియోగం చేసుకోండి. రేట్ ఎంత అని చెప్పేది కూడా నేను దాంట్లో చెప్తాను కాబట్టి సో తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. పదే పదే చెప్తున్నాను, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి, మీకు ఫ్యూచర్లో ఉపయోగపడచ్చు. మీరు ఇంకా కొంతమంది మీ స్నేహితులు ఎవరైనా ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. ముఖ్యంగా ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి మన ఛానల్లో. ఎందుకంటే మన ఛానల్లో ప్రమోషన్ వీడియోస్ ఎక్కువ ఉండవు కాబట్టి, ప్రమోషన్ వీడియోస్ తక్కువ ఉంటాయి కాబట్టి మీకు ఉపయోగపడేటివి నేను చేస్తుంటాను. కాబట్టి తప్పకుండా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? సోదా పేసింగ్. అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ అనంతపురం బళ్ళారి బైపాస్లోని ఎంజీ షోరూమ్ ఎదురుగ్గే కింగ్ టైల్ షోరూమ్ అంటారు అది. ఈ కింగ్ టైల్ షోరూంలో మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మంచి బెనిఫిట్ ఉంటుంది. మొత్తం ప్రీమియం వాల్ టైల్సే ఇప్పుడు చూపిస్తాను కదా, మీరు కూడా చూడండి. ఇందులో మీకు ఏది నచ్చింది అనేది మీరు కూడా కామెంట్ చేయండి, బాగుండేది లేదనేది. ఈ షోరూంలో మీరు ఆల్రెడీ tiles తీసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీరు ఎంత రేటు తీసుకున్నారు, అలాగే నేను చెప్పే రేట్లు బాగున్నాయి బాగాలేదని ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ చేయండి. ఇవి చూడండి, ఇవి మొత్తం twelve by eighteen ceramic wall tiles. ఇవన్నీ మొత్తం ప్రీమియం టైల్సే, బాత్రూమ్ వాల్ tiles. ఇందులో మీకు ఏది డిజైన్ బాగుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే బాక్స్ రేట్ వచ్చి చెప్తాను. బాక్స్కి వచ్చి ఆరు పీసులు ఉంటుంది, తొమ్మిది అడుగులు ఉంటుంది. బాక్సు రేట్ అనేది వీళ్ళ దగ్గర రెండు వందల యాభై నుండి అరవై రూపాయల వరకు అమ్ముతారు. మన ఛానల్ తరపున పోయిన వాళ్ళకి మాత్రమే రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే బాక్స్, గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ తరపున పోయిన వాళ్ళకి మాత్రమే ఈ బాత్రూమ్ వాల్ tiles అనేది రెండు వందల ఇరవై రూపాయలకి ఇస్తారు. మీరు సపరేట్గా పోతే ఆ రేట్ అనేది ఎక్కువ ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ మోడల్స్ ఎట్లున్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. మోడల్స్ ఇందులో ఏది బాగుందో బాగలేదు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ వీడియో కూడా వస్తుంది, ఇంకొక షాప్లో చేస్తాను. ఆ వీడియో చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఆ వీడియో కూడా. మంచి మంచి మోడల్స్ వచ్చాయి. కొత్త మో కొత్త షాప్ అనేది ఓపెన్ అవుతుంది, కొత్త త్వరలోనే ఓపెన్ అవుతుంది. ఆ షాప్లో చూడాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇవి elevation tiles అండి, front elevation tiles, main door front elevation tiles. దీంట్లో కొన్ని మ్యాటీ tiles ఉన్నాయి, కొన్ని గ్లాస్ tiles ఉన్నాయి. గ్లాస్ tiles వచ్చి మనకి రెండు వందల నలభై రూపాయల నుండి మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి రెండు వందల నలభై రూపాయలు ఒక్కొక్క బాక్సు. ఇందులో ఏది బాగుందో మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ కొన్ని మోడల్స్ ఉన్నాయి ఇంకా బాత్రూమ్ వాల్ tiles. ఇవి వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకే, గుర్తుపెట్టుకోండి. పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి. మీరు సపరేట్ వినారనుకో ఆ రేట్ అనేది ఎక్కువ వేస్తారు. సో అలాగే ఈ ఉదల సైడ్ కూడా elevation tiles ఉన్నాయి, చూద్దాం. ఈ ఎలివేషన్ టైల్స్లో మీకు ఏది బాగా నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఏది తీసుకున్నా ఇందులో ఖచ్చితంగా రెండు వందల నలభై రూపాయలు మాత్రమే బాక్స్ అనేది. ఇందులో ఏది బాగుందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో అతి త్వరలో మన ఛానల్లో ఇంకొక వీడియో రాబోతుంది. అనంతపురంలోనే ఒక పెద్ద షోరూమ్ అనేది ఓపెన్ చేస్తున్నారు. ఆ షోరూంలో మన ఛానల్లో ఒక వీడియో వస్తుంది. చూడాలనుకున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ ఎలివేషన్ టైల్స్లో మీకు ఏది నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ చూడండి, ఇవన్నీ parking tiles. మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మాత్రమే రెండు సారీ మూడు వందల ఇరవై రూపాయలు పదహారు పదహారు tiles ఇవి. బాక్స్కి ఐదు పీసులు ఉంటాయి, తొమ్మిది అడుగులు వస్తుంది. మీరు సపరేట్ తీసుకోవాలనుకున్నా కూడా మూడు వందల అరవై మూడు వందల యాభై రూపాయలు చెప్తారు, రేట్ ఎక్కువ చెప్తారు. మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మాత్రమే తక్కువ రేటు. ఇందులో ఏ మోడల్ మీకు నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే టూ బై టూ అండి, మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మాత్రమే ఈ టూ బై టూ tiles ఐదు వందల రూపాయలు బాక్స్. బాక్స్కి నాలుగు పీసులు ఉంటే పదహారు అడుగులు వస్తుంది. ఇందులో ఏది బాగుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవి టూ బై ఫోర్ అండి, మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మాత్రమే ఆరు వందల ఎనభై రూపాయలు బాక్స్, గుర్తుపెట్టుకోండి. మీరు సపరేట్ పోయినారనుకో ఏడు వందల యాభై నుండి ఎనిమిది వందల రూపాయలు పడతారు రేటు. మంచి ప్రీమియం tiles ఇవి. రీసెంట్గా మేము పని కూడా చేస్తున్నాం వేరే చోట, ఈ షాప్లో తీసుకోబోయేటివి. ఆ tiles కూడా మీకు మన ఛానల్లో వీడియో వస్తుంది, వర్క్ చేసిన వీడియో కూడా వస్తుంది మన ఛానల్లో. సో ఇందులో మీకు ఏది నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
సో అలాగే మీరు కిచెన్ సారీ దేవుని రూమ్ tiles, వాల్ tiles అండి ఇవన్నీ. బాక్స్ వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు. ఇవి కూడా ట్వెల్వ్ బై ఎయిటీన్ కాబట్టి రెండు వందల ఇరవై రూపాయలు, రేట్ తక్కువే. సో మోడల్స్ బాగున్నాయి. ఇదైతే నాకైతే బాగా నచ్చింది ఈ కల్షంది. సో ఇందులో మీకు ఏది బాగా నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఈ దేవుని రూమ్ టైల్స్లో. సో అలాగే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అబ్బా. లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. తక్కువ బడ్జెట్లో ఎతుకుతున్న వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియో రీచ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అలా లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. ఇవన్నీ kitchen tiles చూడండి. kitchen tiles కూడా భలే ఉన్నాయి మోడల్స్. ఈ కిచెన్ టైల్స్లో ఏ మోడల్ బాగుందో మీరు కూడా కామెంట్ చేయండి. మీరు ఏ tiles వాడినారో దీంట్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ ఫస్ట్ టైం వాడినాను, ఒక చోటు వాడినాను, అంతేకాని ఇంకా వాళ్ళది ఎక్కువ. ఇందులో ఏది బాగుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి మీరు కూడా. మొత్తం kitchen tiles ఇవి కూడా రెండు వందల ఇరవై రూపాయలే బాక్స్ అనేది. సో ఎక్సలెంట్గా ఉన్నాయి మోడల్స్. సో kitchen tiles, దేవుని రూమ్ tiles, elevation tiles అన్నీ ఈడే తీసుకొని పోయినాం మేము ఒకసారికి. వర్క్ జరుగుతుంది, ఆ వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది, ఫుల్ వీడియో వస్తుంది. మొత్తం bathroom tiles, elevation tiles అన్నీ తీసుకుపోయినాము, ఫుల్ వీడియో వస్తుంది మన ఛానల్లో. సో తప్పకుండా చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో ఇందులో పదహారు పదహారు parking tiles అయితే బాగున్నాయి. అలాగే elevation tiles, wall tiles work చేస్తున్నాను చూడండి. ఎలివేషన్ ఎలివేషన్ వాల్ tiles ఎక్సలెంట్గా వచ్చింది వర్క్. దీనికి సంబంధించిన వీడియో త్వరలో మన ఛానల్ వస్తుంది. దీనికి ఎంత ఖర్చు అయిందని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.
ఫెవిక్విక్
నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా నేను అప్డేట్ చేస్తాను.
కింద ఫ్లోరింగ్కా
ఈ హౌస్లో మొత్తం ఎంత మేము tiles వర్క్ చేసిన దానికి తీసుకున్నాం అనేది చెప్తాను నేను.
ఆ ఫెవిక్విక్ కూడిపోతే మళ్ళా.